Welcome to Harinya sarees. ఈరోజు వన్ గ్రామ్ గోల్డ్ శారీస్ అండి. వీడియో చేసి చాలా రోజులు అవుతుందండి. మాకు స్టాక్ నిన్నే వచ్చిందండి, దానివల్ల వీడియో స్టార్ట్ చేశాను. ఎందుకంటే మాది షాప్ కాదండి, ఇంట్లోనే అమ్ముతాము. స్టాక్ ఇంటికి వచ్చి తీసుకుపోతారు డైలీ కస్టమర్లు. మనకంతా తీసుకున్న వాళ్ళే మళ్ళీ రిపీట్గా వస్తారు. దానివల్ల నాకు స్టాక్ అయిపోయిన వెంటనే మళ్ళీ తెప్పించిన, ఎందుకంటే కొత్త మోడల్స్ కావాలి కాబట్టి కొత్త మోడల్స్ మనకాడ అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్ వచ్చిందండి. మళ్ళీ పెళ్ళిళ్ళు చేసిన కాబట్టి వన్ గ్రామ్ గోల్డ్లో ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, డిజైన్స్ కూడా మారుతాయి. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి కొత్తగా వచ్చిన డిజైన్స్ అండి. ఇవి ధర్మవరం వన్ గ్రామ్ గోల్డ్ శారీస్ అండి. ఈ తయారంతా ధర్మవరం అండి. చూడండి, మొత్తం ఇది మనకి వైలెట్ కలర్ కాంబినేషన్ మీద మిక్స్డ్తో వచ్చింది, గోల్డ్ మిక్స్డ్ మొత్తం. చూడండి, మొత్తం ఇది పైట అండి. ఇది పైట మనకి బ్లౌజ్ కూడా చూపిస్తాను. మనకి పైట చూడండి, చూడండి చాలా బాగుంటుంది. అంచు కూడా మనకి చాలా ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. మనకి చాలా బాగుంటుందండి. ఇది బ్లౌజ్ అండి. మనం మగ్గం వర్క్ చేయించుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. మీటర్ బ్లౌజ్ పైన వస్తుందండి, పెద్ద పన్నాతో. ఎంత లావటైనా సరిపోద్ది. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ సన్న డిజైన్తో మనకి వస్తుందండి. ఇదంతా వైలెట్ బోర్డర్ మీద కింద అంచంతా వైలెట్, మనకి శారీ కూడా వైలెట్ ఫినిషింగ్తో చూడండి, వైలెట్ గోల్డ్ ఫినిషింగ్తో వస్తుందండి మొత్తం. చూడండి, శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. శారీ మనకి చాలా కలర్ఫుల్గా ఉంటుంది. పెళ్లిళ్ళ సీజన్ కాదండి ఇప్పుడు, దానివల్ల వన్ గ్రామ్ గోల్డ్ మన కలర్స్ అవైలబుల్ వచ్చినాయి. కొత్త డిజైన్స్, ఒక్కొక్క పీసు ఒక్కొక్క డిజైన్ వస్తుంది. కలర్స్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. మనకి పింక్ బార్డర్ వచ్చిందండి. ఇది శారీ మొత్తం మనకి డిజైన్ సిల్వర్ మిక్స్డ్ అండి. ఇది పింక్కి సిల్వర్ మిక్స్డ్ మొగ్గ డిజైన్ వచ్చింది. ఎంత బాగుంది మొగ్గ డిజైన్, చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో. ఇది సిల్వర్ మిక్స్డ్, వన్ గ్రామ్ సిల్వర్ mixed. అంచు చూడండి, ఫినిషింగ్ కూడా మనకి చాలా బాగుంటుంది. పింక్ కలర్ బార్డర్తో చాలా బాగుంది కలర్స్. ఈ డిజైన్ చూడండి ఇంకా బాగుంటుంది. ఇది వచ్చి మనకి మనకి గెచ్చ కలర్ కాదు కాంబినేషన్తో, మళ్ళీ ఇది కూడా సిల్వర్ ప్లస్ మనకి గోల్డ్ కూడా మిక్స్డ్ అయిందండి. చూడండి, ఇది సిల్వర్ అండి, ఇది గోల్డ్ మిక్సింగ్, మొత్తం మిక్సింగ్తో వచ్చింది. కలనేతతో వస్తుంది మనకి శారీ. అంచు వచ్చి మనకి పాచి కలర్ అండి. అంచు పాచి కలర్ మీద మనకి గోల్డ్ బార్డర్ చాలా బాగుంది. ఒక్కొక్క చీరకి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. ఇది వన్ గ్రామ్ గోల్డ్ శారీస్ ఇవి అన్ని. మనకి ఈ డిజైన్ చూడండి, చిన్న చిన్న ఫ్లవర్స్, చిన్న ఫ్లవర్స్ అండి, పెద్ద పెద్ద ఫ్లవర్స్, చిన్న ఫ్లవర్స్. మనకి లెవెండర్ కలర్ అండి. ఇది మనకి లెవెండర్ కలర్ మీద సేమ్ మ్యాచ్ డిజైన్ అండి. గోల్డ్ సిల్వర్ రెండు మిక్స్డ్ అండి. ఇది అంటే మనకి ఫినిషింగ్ లో సిల్వర్ యాడ్ చేసినారు. ఒక ఫ్లవర్ కి సిల్వర్ ఇచ్చినారు, ఒక ఫ్లవర్ కి గోల్డ్ ఇచ్చినారు. అట్లాగా రెండు కలర్ రెండు కలర్తో వచ్చింది కాబట్టి మనకి రెండు యాడ్ చేసినారు. మనం అంచు కూడా చూద్దాం.
మనకి వైలెట్ కలర్ అంచు వచ్చిందండి. ఈ శారీ కూడా కాంబినేషన్ మనకి మ్యాంగో డిజైన్ వస్తుంది, అంచు చాలా బాగుంటుందండి. ఇది చూడండి, ఇంకా ఇది వచ్చి మనకి పర్పుల్ కలర్ అంచు అండి. మొత్తం గోల్డ్ కలర్ వీవింగ్తో వస్తుంది. అంటే ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటాయండి. వన్ గ్రామ్లో ఒక మేరీ అయితే ధర్మవరం అయితే చాలా ఫినిషింగ్ నీట్గా వస్తాయి. కలర్ కాంబినేషన్ చూడండి, మనకి పర్పుల్ సిల్వర్ గోల్డ్ మిక్స్, ఇది గోల్డ్ మిక్స్తో ఉంది. ఈ ఫ్లవర్ వన్ చుట్టూ మనకి పర్పుల్ వచ్చింది చూడండి, ఫినిషింగ్ మీనాతో మీనాకారితో వచ్చింది. ఇది మొత్తం సిల్వర్, ఎంత సిల్వర్ మొత్తం గోల్డ్ మిక్సింగ్తో ఫ్లవర్ మటుకు సిల్వర్ ఇచ్చాడు. దాని ఫినిషింగ్ మటుకు మనకి చూడండి ఫినిషింగ్. దీని ముందు మళ్ళీ మధ్యలో మనకి మీనాకారి ఇచ్చాడు. దీని ఫినిషింగ్ మటుకు మీనాకారి, అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిజైన్ ఇచ్చాడు. చాలా బాగుంది డిజైన్ కూడా, చాలా కొత్త డిజైన్స్ అండి. చూడండి ఎంత బాగుందో అంచు. మళ్ళీ ఇంకో కలర్ అండి ఇది. ఇది వచ్చి మనకి సిల్వర్, మొత్తం సిల్వర్తో మిక్స్డ్ అయింది, మెరూన్తో మిక్స్డ్ అండి. మనకి కింద బార్డర్ వచ్చి మనకి ఇది వచ్చి మనకి మెరూన్ లాగా అనిపిస్తుంది కానీ మెరూన్ అయితే కాదండి, క్రిమ్సన్ లాగా కాదు, మెరూన్ కాదు, మిక్స్డ్తో వచ్చింది. అంటే ఇది మనకి బొట్టు కలర్ మీద పింక్ వేసారు కాబట్టి అంచు రెండు మిక్స్డ్తో వచ్చిందండి. ఎందుకంటే మేము నేత వేసేవాళ్ళం కాబట్టి ఇంత క్లియర్గా చెప్పగలుగుతున్నాను. దీని మీద బొట్టు కలర్ మీద పింక్ వేసారు అంచు, దానివల్ల ఆ కాంబినేషన్ వచ్చింది. ఇదిగోండి, ఇది బొట్టు కలర్, కింద బొట్టు కలర్ మీద అంచు పింక్ పింక్ వచ్చింది కాబట్టి ఇక్కడ బొట్టు కలర్ వచ్చింది. మొత్తం సిల్వర్తో వస్తుంది, సేమ్ యాజ్ is అండి, సిల్వర్ గోల్డ్ మిక్స్డ్తో వచ్చింది. కలర్ చూడండి ఎంత బాగుందో. ఇది మనకి మేనక పచ్చ శారీ మొత్తం గోల్డ్ సేమ్ యాజ్ is, Menaka పచ్చ సిల్వర్ గోల్డ్ మిక్స్డ్. ఇది కూడా సన్న డిజైన్ అండి, చాలా సన్న డిజైన్. మనకి కొమ్మలతో వచ్చిన చిన్న చిన్న ఫ్లవర్స్ భలే వచ్చిందండి శారీ కూడా. దీనికి మొత్తం మనకి పచ్చ అంచండి, ఇది పచ్చడి. ఇంతకుముందు చూపించిన శారీకి పాచి కలరు సేమ్ డిజైన్, ఇది కూడా సేమ్ డిజైన్ అండి. దానివల్ల కలర్ బాగుందని మనం తెప్పించామండి. ఇది చూడండి, మనకి ఇది టమోటా కలర్ అంచండి, బనారస్ అంచు, కింద బోర్డర్ చాలా బాగుంటుందండి. చూడండి, ఇది మనకి టమోటా కలర్ కలనేతతో వచ్చింది, సిల్వర్ గోల్డ్ వీవింగ్తో మిక్స్డ్తో వచ్చింది, చాలా బాగుంటుంది. కలర్స్ అయితే మనకి ఇది వన్ గ్రామ్ గోల్డ్ అండి. శారీస్ అన్ని చాలా బాగా వచ్చాయండి. కాస్ట్ వచ్చి మనకి రెండు వేల ఐదు వందల రూపాయలు పడుతుందండి. మనం ధర్మవరం పట్టు చీరలండి, వన్ గ్రామ్ గోల్డ్ శారీస్. Harinyasarees subscribe చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.